వారి జీవితంలో జరిగిన ఒక పాపమును వారు ఒప్పుకున్నప్పుడు, విడిచిపెట్టినప్పుడు దేవుడు కనికరించబడి వారిని క్షమించి పరిశుద్ధపరిచి అంగీకరించాడు. దేవుడు క్షమించాక, దేవుడు అంగీకరించాక అలా చేసావంటకంటే అసలు నువ్వెవరు నాయన? మొన్న ఒకడు ప్రసంగం చేశాను నాన్న, అబ్రాహాములో 7 తప్పులను చూపించాడు. నేను అన్నాను 7 పాయింట్లు బాగా చెప్పు, 8వ పాయింట్ మర్చిపోయావు అన్నాను. ఏంటి అన్నాడు? పరదేశం నుంచి లాగేత్తం అవన్నీ తీసే అక్కడి నుంచి అన్నా. బాబా అది ఎటన్నా మరి దేవుడు చేర్చుకున్నాడు, మరి ఎందుకు మాట్లాడుతున్నావు రా? దేవుడు చేర్చుకోవటం కాదు, అంగీకరించడం కాదు, దొంగను చేర్చుకున్నాడు లాస్ట్ మూమెంట్లో, అది చేర్చుకోవటం అంటారు. కానీ అబ్రాహామును చేర్చుకోవటం కాదు, పరదైసుకే ప్రత్యేక ఆకర్షణ మార్చాడు. మాట్లాడే ముందు కొంచెం ఆలోచించాలి. దేవుడు అంగీకరించిన వాడిని ప్రశ్నించడానికి లేదు. వాడి గతం సమాధి చేశాడు యేసు ప్రభు. తూర్పు పడమరకి ఎంత దూరమో అంత దూరం వేశాడు. నువ్వెందుకు ఎత్తుకొస్తున్నావు వెళ్ళి? బైబిల్ గని మర్మాలు ఉన్న ఇందులో ఏరుకో వెళ్ళి. దేవుడు పారేసిన పాపాలు ఏరుకొచ్చుకుంటున్నావు ఎందుకు నువ్వు వెళ్ళి? కాస్త కఠినంగా ఉన్నా అంగీకరించగలిగిన మనసు ఉంటే ఆమేన్ అనండి.